Hi friends, welcome to our channel Telugu Muchata. Super star Krishna గారి వారసుడిగా superstar mahesh babu గారి గురించి తెలుగు ప్రేక్షకులకు ఎంత చెప్పినా తక్కువనే చెప్పాలి. అయితే ఇటీవలే గుంటూరు కారం సినిమాతో తెలుగు ప్రేక్షకుల ముందుకు వచ్చిన మహేష్ బాబు ప్రస్తుతం వెకేషన్ మూడ్ లో ఉన్నారు. తాజాగా ఆయన తన ఫ్యామిలీతో కలిసి సమ్మర్ వెకేషన్ కి విదేశాలు. అందులో భాగంగానే మహేష్ బాబు తన భార్య పిల్లలతో స్విట్జర్లాండ్ వెళ్లారు. అయితే ఈ నేపథ్యంలోనే ఆయన తాజాగా కొన్ని ఫోటోలను సోషల్ మీడియా వేదికైన ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేశారు. తన కూతురు సితారాతో కలిసి మహేష్ బాబు దిగిన పిక్ ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతుంది. ప్రస్తుతం ఈ ఫోటోలు చూసిన అభిమానులు క్యూట్ అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఇక ఇదిలా ఉంటే దిగ్గజ దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళి గారితో ఓ సినిమాను మహేష్ బాబు చేయబోతున్నారన్న విషయం తెలిసిందే. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.